నమస్తే అండి నా పేరు కిల్లో రాజన్ బీసీవై పార్టీ కేఎస్ఆర్ డిస్ట్రిక్ట్ జిల్లా ఇన్ఛార్జిని మరియు రైతు సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని ఈరోజు గాజగుంట గ్రామంలో గ్రామస్తుల పిలుపు మేరకు ఈ గ్రామంలో సమావేశం అవడం జరిగింది ఈ సమావేశం గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే మొన్న సభాపతి గారు అయ్యన్న పాత్రుడు గారు ఏదైతే మరి వన్ ఆఫ్ ది సెవెంటీకి మరి వ్యాఖ్యలు చేశారో ఆ ఉద్దేశంతో ఈరోజు గ్రామంలో వన్ ఆఫ్ ది సెవెంటీ రక్షణ మరి ముఖ్యం ఉద్దేశంగా ఈరోజు గ్రామ ప్రజానీకాంతా కలిసి మాట్లాడడం జరిగింది ఈరోజు పాలక పక్షాలకి మేమంతా కూడా వన్ ఆఫ్ ది సెవెంటీ జోలికి వస్తే కబర్దార్ అని చెప్పేసి మేము వాళ్ళకి మరి ఛాలెంజ్ ఇస్తున్నాం అలాగే ఈ గ్రామంలో జరిగినటువంటి చైతన్యం గిరిజన ఆదివాసి ప్రాంతంలో కాకుండా ఆదివాసీ మొత్తం యావత్తు భారతదేశం అంతా ఎస్టీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ చైతన్యం రావాలని కోరుతున్నాం ప్రతి ఒక్క ఎస్టీస్ సోదరి సోదరులు అటు ఉపాధ్యాయుల సంఘాలు అయితేనేమి అలాగే మరి రకరకాలుగా ఉద్యోగ సంఘాల్లో ఉన్నటువంటి ప్రతి నాయకుడు కూడా ప్రతి గిరిజనులు అనేటటువంటి ప్రతి వ్యక్తి కూడా స్పందించాల్సిన అవసరం ఉన్నది ఆ రోజు బోయ వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చి ఆ తీర్మానం చేసి మమ్మల్ని మరి అన్యాయానికి గురి చేశారు ఆ తర్వాత జివో నెంబర్ త్రీ దాన్ని రద్దు చేసి మా కడుపులు కొట్టారు ఏదో ఈరోజు అడవిని నమ్ముకుని బ్రతుకుతున్న మా ఆదివాసీ గిరిజనులు ఆధారపడి బ్రతుకుతున్నటువంటి అటవీ హక్కుల చట్టం దాన్ని కూడా నిర్వీర్యం చేసి ఇప్పుడు వన్ ఆఫ్ ది సెవెంటీని కూడా నిర్వీర్యం చేసి అడవి తల్లిని కూడా మా నుంచి దూరం చేసి మా కడుపులను మా భావి తరాల భవిష్యత్తును కొట్ట కొట్టే ఆలోచన పాలక పక్షాలు చేస్తున్నారు తప్పకుండా దీన్ని విరమించుకోవాలి ఇక్కడ వన్ ఆఫ్ ది సెవెంటీని కుదించేసి లేదా దాన్ని రద్దు చేసేసి ఒక కంపెనీ కట్టేస్తేనో లేకపోతే ఇక్కడొక రిజర్వేర్ని కట్టేస్తాను మా బతుకులు మారిపోతాయి ఆదివాసీ గిరిజనులు అభివృద్ధి చెందిస్తారు అనేది ఇది ముమ్మాటికి అవివేకం ఎందుకంటే ఇక్కడ మీరు కంపెనీ కట్టొచ్చు ప్రాజెక్టు కట్టొచ్చు వేల సంఖ్యలో ఉద్యోగాలు ఇవ్వచ్చేమో కానీ అక్కడ మా ఆదివాసీ గిరిజనులు ఆదివాసీ బిడ్డలు కేవలం గేటు కాపర్ గాను సీపర్ అక్కడ సెక్యూరిటీ గార్డు ఉద్యోగాలు ఇస్తారేమో తప్పితే మా బ్రతుకులు మార్చే పరిస్థితి లేదు ఇక్కడ మహంట ఒక ప్రాజెక్టు నిర్మాణం చేసి మహంట ఒక వంద మందికి ఉద్యోగాలు ఇస్తారేమో వంద కుటుంబాలు బాగు చేయగలరేమో కానీ వన్ ఆఫ్ ది సెవెంటీ ఉంటే ఆ అడవి తల్లి ఉంటే మేము వేల కుటుంబాలు ప్రతి ఒక్కరు ఉపాధి పొందుతాం ఆదివాసీ గిరిజనుల ప్రాంత గిరిజనులకి ఇక్కడ వన్ ఆఫ్ ది సెవెంటీ ఒక వెన్నెముక్క లాంటిది అడవులు అనేది మాకు ఇవే జీవనాధారం మాకు ఏటీఎం లాంటివి నిజం చెప్పాలంటే అడవులు ఈ అడవులు ఉంటే మేము ముక్కవో లేకపోతే ఆకులు లేకపోతే చిన్న పోడు వ్యవసాయం చేసి బతుకుతాం అలాంటిది ఆ హక్కును కూడా దూరం చేసే ఆలోచన పాలక పక్షాలు చేస్తే మాత్రం సహించేది లేదు ఖచ్చితంగా ఉద్యమం చేస్తాం ఎవరైతే ఈ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్న ఆయన పాత్ర గారు ఉన్నారో ఆయన గారు రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి ఆ పదవిలో ఉన్నారు బాధ్యతయుతమైన పదవి అది అలాగే రాజ్యాంగం కల్పించినటువంటి ఈ వన్ ఆఫ్ ది సెవెంటీ యొక్క హక్కులను దూరం దూరం చేసి ఆలోచన చేస్తే ఖచ్చితంగా ముమ్మటికి రాజ్యాంగాన్ని వ్యతిరేకించిన ఇదే అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఆయన మా యొక్క ఆదివాసీ గిరిజన జాతికి సమాపన చెప్పాలి ఇటువంటి వ్యాఖ్యలు ఎవరు చేసినా ఉపారించుకోవాలి ఇటువంటి ఆలోచన విధానం ఈ ప్రభుత్వమే కాదు ఏ ప్రభుత్వమైనా సరే పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా మరి ప్రభుత్వాలే కూలిపోతాయని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం అలాగే మరొకరు కేంద్ర మంత్రి అట ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో ఆయన మాట్లాడుతున్న మాట తీరు ఏం మాని మాట్లాడుతున్నారంటే ఏదైతే ట్రైబల్ వింగ్ ఉందో ట్రైబల్ ఇప్పుడు గిరిజన ఆ మంత్రి వింగ్ ఉందో ఆ దాన్ని ఆ గిరిజన కార్పొరేషన్ ఆ మంత్రి వింగినట ఉన్నత వర్గం వాళ్ళకి ఇవ్వాలంట అంటే బ్రాహ్మణులకో నాయులకు ఇస్తే తప్ప గిరిజన ప్రాంతం అభివృద్ధి అవ్వదు ఈ రోజు గిరిజన ప్రాంతం అభివృద్ధి అవ్వకపోవడం ప్రధాన కారణం గిరిజనులే మంత్రిలుగా వ్యవహరించడం వల్లనే ఈ అభివృద్ధి అవ్వట్లేదు కాబట్టి కంపల్సరీ బ్రాహ్మణుస్కో లేదా నాయుడుస్కో ఇస్తే గిరిజన ప్రాంతం అభివృద్ధి అవుతుంది అని చెప్పేసి ఢిల్లీలో ఒక సందర్భంలో ఎన్నికల ప్రచారంలో సురేష్ ఏదో సంథింగ్ పేరు సురేష్ గోపి అంట పేరు ఆయన ఒక ఢిల్లీ మంత్రి కేంద్ర మంత్రి కేంద్ర మంత్రి అలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు ఇలాంటి వ్యాఖ్యలు కేంద్రంలో కూడా కుట్రలు జరుగుతున్నాయి నాట్ ఓన్లీ ఆయన పాత్ర గురే గారే కాదు ఇంకా ఢిల్లీ మంత్రులు కూడా కేంద్ర మంత్రులు కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఈ రోజు ఒక ఆదివాసీ గిరిజన బిడ్డగా నేను అడుగుతున్నాను కాబట్టి ఖచ్చితంగా ఈ వన్ ఆఫ్ ది సెవెంట్ జోలికి వస్తే మాత్రం కోరుకునేది లేదు అలాగే జివో నెంబర్ త్రీని కూడా ఖచ్చితంగా పునరుద్ధరణం చేయాలి ఆ రోజు కూటమి మరి ఈ రోజు పాలిస్తున్న కూటమి నాయకులు అలాగే గవర్నీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అరకువేలో బహిరంగ సభలో జియో నెంబర్ త్రీని మేమే ఇచ్చాం ఖచ్చితంగా మా ప్రభుత్వం రాగానే ఆ జీవో నెంబర్ త్రీని మేము కూడా పునరుద్ధరించే ఆలోచన చేస్తాం అని చెప్పేసి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది ఆ మాటకి మరి ముఖ్యమంత్రి వారిలో ఎంతవరకు కట్టుబడి ఉంటారో ఎంతవరకు తను చెప్పినటువంటి మాట ప్రకారంగా ఆదివాసీ గిరిజనులకు న్యాయం చేస్తారనే దానిపై మేము కూడా మరి ఆయనకి అడుగుతా ఉన్నాం ఖచ్చితంగా జీవో నెంబర్తని పునరుద్ధరణ చేసే ఆలోచన ఉండాలి అలా వన్ ఆఫ్ ది సెవెంటీకి మరి రక్షణ చేసే ఆలోచన దిశగా ముందుకు వెళ్లాలని చెప్పేసి కూటమి పెద్దలకు కూడా మేము మరొకసారి తెలియజేస్తున్నాం అలాగే ఈ గాదిగుంట గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయి రోడ్డు సమస్య ఉంది అలాగే హౌసింగ్ సమస్య ఉంది చాలా కుటుంబాలు దగ్గర దగ్గరికి అరవై డెబ్బై కుటుంబాలు ఉన్నప్పటికీ ఇరవై ముప్పై కుటుంబాలకి మాత్రమే ఈ పిఎం జన్మన్ హౌసింగ్ వచ్చాయి మిగతా వాళ్ళకి రాలేదు వాళ్ళకు కూడా